అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం పట్టణంలో భారీ చోరీ. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో అర్ధరాత్రి ఇంట్లో చోరీ. అమలాపురంలో సుమారు 16 లక్షల రూపాయలు విలువ చేసే 30 కాసులు బంగారం, 1,50,000 నగదు దొంగతనం. ఇంట్లో యజమాని నిద్రిస్తున్న సమయంలో ఇల్లును గుల్ల చేసిన దొంగలు. అమలాపురం పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసిన యజమాని కోలా శేషు. సంఘటన స్థలానికి చేరుకుని క్లూస్ టీంతో దర్యాప్తు చేస్తున్న పట్టణ సిఐ వీరబాబు. సంక్రాంతి పండుగలకు ఊర్లకు వెళ్లే వారు ఇళ్లలో విలువైన వస్తువులు ఉంచకుండా తాళాలు వేసి దగ్గర్లో పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని తెలిపిన సిఐ వీరబాబు.
3 రోజుల నుంచి దాంట్లో
ఏంటి మీ కెమెరాలో తీస్తే దొంగడు అలా కనపడుతుంటుంది. ఆ టెక్నాలజీ వచ్చేస్తుంది కొన్ని రోజులకి. ఇలా ఇంట్లో రాగానే దొంగడు అంటే తెలిసిపోతుంది. అందులో ఫోటోలో రెడ్
అవును, మనకున్నాయి. కాకపోతే ఎంత ఖర్చు రైల్వే స్టేషన్ చెప్పారు కాబట్టి పోస్ట్ మార్టం చేసేసి వచ్చేది. మన కెమెరా
టెక్నాలజీ యూజ్ చేస్తలేదు మనం.
మళ్ళీ అది మళ్ళీ అపార్ట్మెంట్లోని కరోనా టెస్ట్.